Welcome to ESV News.
అప్పుడు లేదా చేనేతలకు ప్రేమ? ఎక్కడున్నారు చేనేతలు మరి? ఈ రోజు వచ్చిన చేనేత, ఈ రోజు వచ్చిన బీసీ ఎక్కడున్నారు? ఆ రోజు కోర్టుకు పోయి స్టే తెచ్చింది మోహన్ రెడ్డి కొడుకు తెలుగుదేశం పార్టీ కాదా? మా తండ్రి గారు పట్టాలు ఇస్తే ఇక్కడ శివన్న నగర్లో ఇక్కడున్న పట్టాలని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నేను స్టే తీసుకొని తెలుగుదేశం పార్టీ మేమందరం స్టే తెస్తే అక్కడ కొట్టాలు పాపం పేదవాళ్ళు ఏదో ఆతృతతో వేసుకుంటే లక్షల రూపాయలు అప్పులు చేసి బుల్డోజర్లు పెట్టి కొట్టించినారమ్మా. బుల్డోజర్లు. మీరు మనుషుల? ఈరోజు ఓట్ల తారుమారైంది అనుకోండి, వాళ్లకు ఇల్లు ఇస్తాం. పట్టా ఉండి స్థలం ఉందనుకోండి, వాళ్ళు స్థలం తీసుకోండి. ఆ స్థలాలు ఆ ఇల్లు కేవలం మీకోసం తెచ్చింది నేను, మా తండ్రి ఇచ్చిన ఆస్తి. రేపు మళ్ళా 50 రోజుల తర్వాత సైకిల్ కేసు నన్ను కాపాడుకోండి. మొట్టమొదటి కార్యక్రమం ఎమ్మిగనూరు టౌన్లో ఇంటింటికి కుళాయి ఫిల్టర్ నీళ్ళు ఇవ్వాలి. నేను మీకు ఆ రోజు మాట చెప్పిన, నేను అన్నాను కూడా, నా పేరు ఏందమ్మా అని ఎందుకు అడిగినా అంటే కొంతమంది పోయినసారి మర్చిపోయినారని ఎందుకన్నానంటే కొంచెం బాధ కలిగాను. ఎందుకన్నానంటే చంద్రబాబు గారు కాళ్ళు పట్టుకొని తెచ్చిన ప్రాజెక్ట్ నేను ఒకటి. ఏంటది? 146 కోట్లతో గాజులు తిన్న ప్రాజెక్టు నుంచి పైప్ లైన్. ఎందుకు గాజులు తిన్న నుంచి తెచ్చిన తెలుసా నేను? ఈ భూమి కింద నీళ్లు లేవు. నువ్వు ఎన్ని బోర్లు వేసినా ఎమ్మిగనూరు టౌన్లో నీళ్లు రావు. ఆ రోజు సైకిల్కి ఓటేస్తానంట పథకాలన్నీ ఆగిపోతున్నాయి. దాన్ని మించిన పథకాలు ఒక్కొక్క ఆడ కూతురికి మీ ఇంట్లో సైకిల్కి ఓటు వేస్తే 1500 రూపాయలు ఇస్తాం. ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4500, నలుగురుంటే 6000. 18 సంవత్సరాలు నిండితే చాలు, వయసుతో సంబంధం లేదు. 2 గ్యాస్ సిలిండర్ 600, 1200 అయింది. రేపు సైకిల్ గుర్తుకోటు వేస్తే ప్రతి అక్క ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం, ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు ఎవరు. మోడీ గారి నాయకత్వంలో చెప్పిన మాట, బీసీ సోదర సోదరీమణులందరికీ 50 ఏళ్లకే 4000 పెన్షన్ ఇస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. 2, మన బిడ్డల పెళ్లి జరిగితే సైకిల్ గుర్తు కోటు వేస్తే పెళ్లి కానుక 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి గుర్తు చేస్తున్నాం. 3, ఒక మనిషికి ప్రమాదంలో చనిపోయే కష్టం వస్తే ఇంట్లో 5,000 రూపాయలు ఇచ్చి చంద్రన్న బీమా 5 లక్షలు ఇచ్చేవాళ్ళం. ఏం చేసిరు వీళ్ళు వచ్చినాక? మాటలు చెప్పి పోగొట్టి ఆశీర్వదించండమ్మా. మరొకకుండా ఈ రోడ్డు కథ నాకు వదిలిపెట్టండి ఏమ్మా.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రచార పర్వం మొదలుపెట్టడం, ఈ ప్రచార పర్వంలో ముఖ్యంగా ఇక్కడికి వచ్చినప్పుడు దాదాపు 5-6 వార్డులు ఈ ఇంటింటికి చెప్పడమే కాకుండా బీసీ డిక్లరేషన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి సంయుక్తంగా ఆ రోజు లోకేష్ బాబు గారు చెప్పినటువంటి డిక్లరేషన్లో ప్రతి ఒక్క బీసీ సోదర సోదరీమణులకు జరిగేటువంటి మేలుని మంచిని చెప్పుకుంటూ 50 ఏళ్లకి 4,000 పెన్షన్ కావచ్చు, పెళ్లి కానుక 1,00,000 రూపాయలు కావచ్చు, చంద్రన్న బీమా 10 లక్షలు కావచ్చు, అప్గ్రేడేషన్ కానీ కాలేజీలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఇంటింటికి పోయినప్పుడు ప్రజల యొక్క స్పందన చూస్తున్నారు. రానున్న రోజుల్లో మళ్ళీ భవిష్యత్తు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా, సంయుక్తంగా ఉన్నటువంటి మోడీ గారు, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వమే రావాలని చెప్పి ప్రజలందరూ సిద్ధమైనారు. సిద్ధం సిద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఒకటే తెలియజేస్తున్నాం, ఏ ఒక్క సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా ముందుకు తీసుకుపోకుండా కేవలం మాటలు చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలతో మేము సిద్ధం సిద్ధం అంటే ప్రజలు మాత్రం ఒకదానికి సిద్ధంగా ఉన్నారు. ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అదే రకంగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి రానున్నటువంటి కాలంలో చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకునే విధంగా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు. సైకిల్ గుర్తుకు ఓటు వేస్తే మన భవిష్యత్తు, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి సంయుక్త అభ్యర్థిగా ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలు చేస్తామని చెబుతూ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు గమనిస్తే ఇంటింటికి వచ్చినప్పుడు గతంలో నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, మళ్ళీ మేము అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఎక్కడ కూడా పిడికెడు మన్ను ఈ వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో చేసిన పాపాన పోలేదు.
అది పిల్లలకి కొద్దిగా పెట్టాను. కొంచెం పైకి పెట్టు,
ఇప్పుడే ఒక చెల్లి చూశారు నాతో మాట్లాడుతూ వారు పడే ఇబ్బంది ఏమిరా అంటే, ఈ ఇంటి ముందు అంటే నేను నిలబడినటువంటి కాలనీ రోడ్డు గతంలో సిప్ కింద క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టు కింద 32 కోట్లు కేటాయించి తెలుగుదేశం ప్రభుత్వంలో మేము ఓడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు ఇక్కడ ఈ రోడ్డు పరిస్థితి చూస్తున్నారు.
కొంచెం పైకి పెట్టు, పైకి.
కాలువలు కానీ రోడ్లు కానీ వేసిన పాపాన పోలేదు. అదే రకంగా కాలువల్లో శుభ్రం చేసే దిక్కు లేదు. ఎక్కడ చూసినా ఈగలు దోమలతో, దెంగి జ్వరాలతో, పిచ్చి కుక్కలతో ఈరోజు ఎమ్మిగనూరు టౌన్ మొత్తం నిండిపోయి ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు చెత్తకు పన్ను వసూలు చేసుకోవడం మాత్రం వైఎస్ఆర్ ప్రభుత్వం నెల నెల పెన్షన్లలో కొట్టేస్తూ, ఇంటి గుత్తల్లో కొట్టేస్తూ ప్రతి ఒక్కరి దగ్గర ఈరోజు పీక మీద కత్తి పెట్టి వసూలు చేయడం మాత్రం మానలేదు. కానీ నేను పేదల పక్షాన ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలకు సన్న బియ్యం అని చెప్పి ఉన్న బియ్యాన్ని పోగొట్టి, అదే రకంగా ఏ పథకాన్ని కూడా అరకొరగా ఇస్తూ నేతన్న నేస్తామంటూ ఈరోజు ఇక్కడ చేనేతలు చాలామంది ఉంటే ఏ 1300, 1400, 1200 మందికి ఇచ్చి ఇక్కడ మీరు మాట్లాడే మాటలు చూస్తే కనుక కొన్ని వేల మంది ఉన్నారు అని చెప్పి కేవలం రాజకీయ సీటు ఇవ్వటానికి మాత్రం వాడుకుంటున్నారు తప్ప ఇక్కడ ఉన్న పథకాలు చేనేతలకు సంబంధించిన ఈ వార్డులు చూస్తున్నారు, వారికి ఉన్నటువంటి నేతన్న నేస్తం ఇచ్చిన నెంబర్ చూస్తున్నారు. ఎక్కడ కూడా ఈరోజు వాళ్లకు పూర్తిగా అన్యాయం చేసుకుంటూ ఇప్పుడే చూస్తున్నారు లక్ష.